నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని, పర్యావరణ ప్రేమికురాలిని. ఇలా అనేక రకాల ఔషధ విలువలు కలిగిన మొక్కలు మొక్కలు ఉపయోగాలు మీకు తెలియపరుస్తూ, ఉపయోగం తెలుసుకునైనా ఆ మొక్క మీద ప్రేమతో మొక్కలు పెంచుతారేమో అని ఒక చిన్న ఆశతో ఇలా రకరకాల ఔషధ మొక్కలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. దీని పేరు Hygrophila, నీరు గొబ్బి, కోకిలాక్ష, శృంగత, వన శృంగాటము, గోకులకాంత. ఒక మొక్కకి ఎన్నో పేర్లు ఉంటాయి, అందులో కొన్ని పేర్లు మీకు చెప్తాను. అయితే ఈరోజు ఈ మొక్క ఉపయోగాలు ముఖ్యంగా అంటే ఎక్కడైనా సరే కాస్త నీటి చెమ్మ ఉన్నదండి, అందుకనే నీరు గొబ్బి అన్నారు. అందుకని దీని పేరు మనం నీరు గొబ్బి అనేది నీరు చెమ్మ ఉన్న దగ్గర ఇది వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగోండి క్లియర్గా చూడండి. అయితే ఈ మొక్క ముఖ్యంగా మొదటగా మనం చెప్పుకోవాలంటే విత్తనాలు. ఇప్పుడు అందరూ ఈ మోడర్న్ లైఫ్ స్టైల్కి సరైన స మంచి ఔష మంచి పోషకాలు కలిగిన ఫుడ్ తినకుండా ఫాస్ట్ ఫుడ్ తిని వీళ్ళకి వచ్చే సమస్య ఏమిటంటే త్వరగా వీళ్ళు స్పెర్మ్ కౌంట్ జీరోకి వచ్చింది అని అని వస్తూ ఉంటారు, లేకపోతే శృంగారేచ్ఛ తగ్గింది, ఇంపార్టెన్సీ ఉంది ప్రాబ్లం అని చెప్పేసి వస్తూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు ఈ విత్తనాల్ని మెత్తటి చూర్ణం చేసుకొని ఉదయం సాయంత్రం తీసుకోండి. విత్తనాలను చూర్ణం చేసుకొని ఎంత తీసుకోవాలి అని అంటే ఒక అర స్పూన్ అర స్పూన్ తీసుకోండి ఉదయం సాయంత్రం. తిన్న తర్వాత తిన్న ఉదయం అయితే టిఫిన్ తిని ఒక మీరు టిఫిన్ తిన్న తర్వాత ఒక అరగంట అయ్యాక వేసుకోండి. సాయంత్రం పూట అయితే భోజనానికి ముందు వేసుకోవచ్చు, లేదా భోజనం చేశాక నిద్రకు ఒక అరగంట ముందు వేసుకోవచ్చు. ఇది శృంగారేచ్ఛ కలిగిస్తుంది. మీ స్పెర్మ్ కౌంట్ జీరో ఉన్నా సరే మీరు ఒక మూడు నెలలు వేసి వేసుకొని టెస్ట్ చేయించుకోండి. స్పెర్మ్ కౌంట్ వీర్యకణాల సంఖ్య అద్భుతంగా ఉత్పత్తి చేస్తుంది. అలాగే దీనికి ఎంత పవర్ ఉందంటే మన జీవశక్తిని పెంపొందింపజేస్తుంది. అంటే ఫిజికల్లీ, ఎమోషనల్లీ, మెంటల్లీ హెల్దీగా ఉంటుంది. అంటే మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా మనం హెల్దీగా ఉండటానికి దీని విత్తనాల్లో అంత పవర్ ఉంటుంది. అలానే ఈ విత్తనాలు ఇంకా దేనికి ఉపయోగపడతాయంటే వీటిని మె ఒక నీళ్ళలో నైట్ నానబెట్టి ఒక గ్లాస్ నీళ్ళలో పొద్దుటే లేసి ఆ గింజల చేత్తో ఇట్లా పిసికేసి పైన వచ్చిన మొత్తాన్ని మీరు వడపోసుకొని తాగితే బాగా ఓవర్ హీట్ చేస్తుంది, నాకు వేడి ఎక్కువైంది వేడి ఎక్కువైంది అని అంటూ ఉంటారు కదా, ఆ వాళ్ళకి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంటే బాడీ ఇమీడియట్గా కూల్ అవుతుంది ఇది ఈ విత్తనం. దాంతోపాటే దీంతోపాటే ఓవర్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. పీరియడ్ త్రీ టైమ్స్లో కాక త్రీ త్రీ డేస్ కాకుండా ఇంకా ఒక్కొక్క సెవెన్ డేస్ కానీ అలా ఎక్కువ రోజులు అయ్యే వాళ్ళు ఉంటారు అన్నమాట. వాళ్ళకి ఇది ఇది ఓవర్ బ్లీడింగ్ని ఆపేస్తుంది అన్నమాట. దీన్ని ఏం ఎలా తీసుకోవాలంటే పరగడుపునే తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ అవర్ గంటన్నర వరకు ఎలా ఏమి ఇంకా మీరు ఆహారం తీసుకోకుండా ఉండాలి, సరిపోతుంది. ఎలా అంటే పౌడర్ చేసి పెట్టుకున్నారు, పరగడుపునే గ్లాస్ నీళ్ళలో వేసుకొని తాగేశారు, ఒక స్పూన్ వేసుకొని ఒక గంటన్నర వరకు ఏమి తినకుండా ఉండండి, మీకు బ్లీడింగ్ కంట్రోల్ అయిపోతుంది. ఇది అంత అద్భుతమైన ఔషధ విలువలు కలిగినటువంటి మొక్క. దీంతోపాటు ఇంకా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయంటే పంచాంగాలు అంటే వేరు, కాండము, ఆకు, పువ్వు, విత్తనం మొత్తం కలిపి మీరు ఆరబెట్టండి, అంటే ఎండబెట్టండి. మొక్కని సమూలంగా తీసుకొని ఎండబెట్టి దీనిని కాల్చి భస్మం చేసి ఈ భస్మాన్ని ఉదయం సాయంత్రం, ఉదయం ఒక చిటుకు సాయంత్రం ఒక చిటుకు తీసుకుంటే కనుక నీ నీటిలో వేసి ఎలా పనిచేస్తుందంటే ఉబ్బు వ్యాధులు తగ్గిస్తుంది. కొంచెం అంటే కిడ్నీ బాగానే పనిచేస్తుందండి, అంతా బాగానే ఉంది, హెచ్బి హిమోగ్లోబిన్ కూడా బాగానే ఉంది, అయినప్పటికీ మాకు చేతులు కాళ్ళు వాపులు వస్తున్నాయి, మొహం అంతా ఉబ్బుతుంది అన్న వాళ్ళకి ఈ ఉబ్బు వ్యాధులు ఇది అద్భుతంగా తగ్గిస్తుందండి. ఇది దీంతోపాటు ఈ ఈ ఆకులు మన హెచ్బి పెంచడంతో పాటు ఈ ఆకులు మనకి హెచ్బి పెంచుతాయి బాగా. అంటే కూర వండుకొని తినొచ్చు. కూర వండుకొని తింటే కనుక మీకు హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుంది. నేను వండుకొని తిన్నాను. దీంతోపాటు గాల్ బ్లాడర్లో స్టోన్స్ కూడా ఈ ఆకు తగ్గిస్తుంది. గాల్ బ్లాడర్ స్టోన్స్ బాగా మొండికేసి అస్సలు తగ్గట్లేదు అనుకున్న వాళ్ళు ఈ ఆకును కూర వండుకొని తినొచ్చు, కషాయం చేసుకొని తాగొచ్చు. దీంతోపాటు వేరు కూడా అందులో వేసుకొని తీసుకున్నట్లయితే గాల్ స్టోన్స్ తగ్గుతాయి. అచ్చంగా కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళే అయితే వేరుని కషాయం చేసుకొని తాగితే కిడ్నీ స్టోన్స్ తగ్గుతాయి. ఈ ఈ వే అస్సలు నిద్ర పట్టట్లేదు మేడం గారు, నిద్ర అస్సలు లేదు, ఏం చేసినానంటే నిద్ర ఎందుకు పట్టదు, ఎక్సర్సైజ్ లేకపోవడం. రోజు ఒక గంట సేపు నడవండి, కావాల్సిన నీళ్లు తాగండి, దాంతోపాటు ఆహారాన్ని నమిలి నమిలి తినండి, పాజిటివ్ థింకింగ్తో ఉండండి, అప్పుడు నిద్ర వస్తుంది. అలా ఏది చేసినా ఏం చేసినా మాకు వృధానే నిద్ర రావట్లేదు అన్న వాళ్ళు ఈ మొక్క వేరు తీసుకొని మాడి మీద పెట్టుకొని ఇలాగ స్కార్ఫ్ లాగా కట్టుకోవాలి. కట్టుకుంటే ఖచ్చితంగా నిద్ర వస్తుంది. అంటే ఈ వేరు అంతటి. అలాగే ఈ వేరుని కషాయం తీసుకుంటే వైట్ డిశ్చార్జ్ కూడా తగ్గుతుంది. వైట్ డిశ్చార్జ్ అయ్యే వాళ్ళకి ఈ వేరు పనిచేస్తుంది. అలాగే విత్తనాలు మీకు ఇంకా చివరిగా ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. ఏమిటంటే విత్తనాలని మెత్తగా నూరి ఫేస్ ప్యాక్ లాగా వేసుకుంటే స్కిన్ యంగ్గా అవుతుంది, అంటే యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. మీకు ఎన్నోసార్లు ఇంతకుముందు మొక్కల గురించి చెప్పినప్పుడు యాంటీ ఏజింగ్ పనికొచ్చే మొక్కలు చెప్పాను, కానీ దీనికి మించి ఏది ఉండదు. ఎందుకంటే స్కిన్ ఎందుకు అని అంటే ఇప్పుడు నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి వజైనా టైట్నెస్ చేస్తుంది, అంటే యోని గోడల్ని అది కండరాల్ని బిగుతుగా చేస్తుంది అనమాట. ఈ గింజలకి అంత పవర్ ఉంటుంది. అట్లాంటప్పుడు అంటే ఓన్లీ ఎక్స్టర్నల్గా తీసుకోవాలి మీరు. Normal one or two months అయిన తర్వాత విత్తనాలని మెత్తగా నూరేసి పైపూతగా వేసుకుంటే అది టైట్నెస్ చేస్తుంది. దాంతోపాటే విత్తనాలని మెత్తగా చేసి కాస్త దాంట్లో కాస్త గోరువెచ్చని నీరు వేసుకొని పైపూతగా మొత్తం రాసుకున్నట్లయితే ఒక ఒక forty to forty five minutes పెట్టుకోండి, అంతే. స్కిన్ ముడతలన్నీ పోతాయి. ఇలాగా ఈ మొక్క చూడండి, అసలు మీరు కామన్గా ఏమనుకుంటారంటే ఇది పనికిరాని మొక్క, తెలియ అంటే తెలియని వారి కోసం చెప్పాను. తెలిసిన వారికి తెలుసు, తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ మొక్క అసలు ఎందుకు పనికిరాంది అనుకుంటారు. కానీ దీనిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకని దయచేసి ఇకనైనా మొక్కలు పెంచండి. మొక్కలు పెంచి మన ప్రపంచానికి మనకి ఊపిరితిత్తులు ఎంత ముఖ్యమో ప్రపంచానికి మొక్కలు అంత ఊపిరితిత్తులు. ఎందుకంటే ప్రపంచానికి ఊపిరితిత్తులే మొక్కలు కాబట్టి మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.